సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. జూమ్లో కూడిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యములు కొన్ని దేవుడు మనతో మాట్లాడినట్టుగా కొన్ని వచనాలు మనం చూసుకుందాం. దేవుని స్తోత్రములు, ఆయనకి మహిమ, ఘనత, ప్రభావం. మీకా 6వ అధ్యాయము, పేజ్ నంబర్ 766. మీకా 6వ అధ్యాయము 6వ వచనం నుంచి. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషం కలుగజేయును. నా అతిక్రమణకై నా జ్యేష్ఠ పుత్రుని నేనెత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలము నేనెత్తునా? 8వ వచనం. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుని స్తోత్రములు. బలి అర్పించుట కంటే ఆజ్ఞ వినుట శ్రేష్టము. ఆయన మాట వినుటలో మనకు దీవెన ఉన్నది. ఆయనతో నడుచుటలో మనకు దీవెన ఉన్నది. ఆయన వైపు చూచినప్పుడు మనకు దీవెన ఉన్నది. ఆయన వాక్యమును మనం కలిగి ఉన్నప్పుడు మనకు దీవెన ఉన్నది. నెమ్మది, సమాధానం, సంతోషం, దీర్ఘశాంతం, మనము మన కుటుంబాలు ఆయనలో ఫలించడం వలన మరి దినదినము అభివృద్ధి చెందిన వారుగా ఉంటాం. నా తండ్రి వ్యవసాయకుడు, మరి ఫలించు ప్రతి తీగ ఆయనతో అంటకట్టబడి మనం ఉన్నప్పుడు మరి మనం ఎంతగానో ఫలిస్తాం. ఆయన మాట విని ఆయనకు లోబడినప్పుడు, మరి దీన మనసు కలిగినప్పుడు, కనికరము కలిగి ఉన్నప్పుడు. 8వ వచనం అంటున్నాడు, మరి పొట్టేళ్లు ఇవన్నీ కాదు కానీ వేల కొలది పొట్టేళ్లు, వేల నదులంత విస్తారమైన తైలము ఆయనకు సంతోషం కలుగజేయునా? నా అతిక్రమంకై నా జ్యేష్ఠ పుత్రుని నేనెత్తునా? నా పాప పరిహారముకై నా గర్భఫలములు నేనెత్తునా? మనుష్యుడా, 8వ వచనం, ఏది ఉత్తమమో నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకుంటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు.
ఇవి మూడు మనం కలిగి ఉండాలండి. దేవుని స్తోత్రములు. మరి యేసయ్య మనతో ఈ సమయంలో స్పష్టంగా మాట్లాడుచున్నాడు తన వాక్యం ద్వారా. కనికరమును ప్రేమించుట, న్యాయముగా నడుచుకుంట, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట. ఆయనకి ఇష్టమైన ఈ మూడు బలులను మనము నిత్యము, మనము, మన కుటుంబాలు, మన సంఘంలోని ప్రతి వారు దినదినము ఈ యొక్క మూడు విషయాలు మనం కలిగి ఉంటే ఆయన మహిమార్థమై ఆయన కృపను బట్టి మనను ఆయనలో బలంగా నడిచినప్పుడు మరి తప్పనిసరిగా మనం అద్భుత కార్యములు, మహిమ కార్యములు, ఆశ్చర్యకార్యములు చూస్తామండి. మరి దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు, దీన మనస్సు అను వస్త్రము, దీన మనస్సు అనే హృదయము, దీన మనసు అనేటువంటి జీవితం మనం కలిగినప్పుడు తప్పనిసరిగా ఆయన యందు మనం నమ్మకంగా ఉన్నప్పుడు, మరి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు గొప్ప దేవుని ఆశీర్వాదాలు మనం చూస్తాం. అట్లనే 7వ అధ్యాయము, మీకా 7వ అధ్యాయము 8వ వచనం, నా శత్రువా నా మీద
నా మీద అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా నుండును. నేను యెహోవా దృష్టికి పాపం చేసి తిని గనుక ఆయన నా పక్షమును వ్యాజ్యమాడి నా పక్షమును న్యాయం తీర్చు వరకు నేను ఆయన కోపాగ్ని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను.
నేను అంధకారం ముందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగానుండును. దేవుని స్తోత్రం. మనం అంధకారంలో నడిచినప్పటికీ ఆయన కృప, ఆయన బలమైన హస్తం మన చేయిని విడవలేదండి. దేవుని స్తోత్రం. నేను అంధకారములో నడిచిన, అంధకారం ముందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. దేవుని స్తోత్రం. మనం ఎన్నోసార్లు మన పాత జీవితంలో ఎంతో ఆయన ఏడ్పించినప్పటికీ, ఇబ్బంది పెట్టినప్పటికీ, ఆయాస పెట్టినప్పటికీ, విసిగించినప్పటికీ మనం మరలా తిరిగి రక్షించుకుని ఆయన మనకు కాపరిగాను, యజమానిగాను, కోటగాను, కేడముగాను, రాజుగాను, మహోపకారిగాను మరి మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఆ చీకటి నుండి, దురాత్మ నుండి, అంధకార శక్తుల నుండి మనల్ని విడిపించి మనకి నీతిగా, న్యాయముగా, కనికరముగా, మరి వెలుగుగా ఉంటున్నాడు. దేవుని స్తోత్రంలో ఆయనే మన వెలుగు. దేవుని స్తోత్రంలో మనం పడిపోయినప్పటికీ తిరిగి మరలా లేపుకోడు ఆయనే. మనం మరి ఆర్థిక ఇబ్బందుల్లో, ఆరోగ్య సమస్యల్లో, కుటుంబపరంగా, సంఘపరంగా మనం విసిగిపోయినప్పటికీ, మనం అనుకున్నది త్వరగా జరిగినప్పటికీ ఆయన కృప మనల్ని విడిచిపోలేదు. దేవుని స్తోత్రంలో ఆయన మనకు వెలుగుగా ఉంటున్నాడండి. నేను యెహోవా దృష్టికి పాపం చేస్తున్న కనుక ఆయన నా పక్షమును వ్యాజ్యమాడి నా పక్షమును న్యాయం తీర్చే వరకు నేను ఆయనను కోపాగ్నిని సహింతును అన్నాడు. దేవుని స్తోత్రం. అట్లానే 18వ వచనం, తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషము పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడు అయిన నీతో సముడైన దేవుడు ఉన్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించేవాడు కనుక నిరంతరము కోపముంచడు. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును. దేవుని స్తోత్రములు. దేవుడు మరి ఈ రీతిగా మనల్ని మన కుటుంబాలని బహుగా ఆశీర్వదించి మనం ఆయనకి ఇష్టలముగా ఆయనకు మరి ఆయన సంతోషపెట్టేవారంగా, ఆయన మనకు తండ్రి అయితే మనము కుమారులమైతే, ఆయన మనం కుమార్తెలమైతే, మరి ఆయనకు మనకున్న సంబంధం, మరి ఆ ప్రేమ, ఆ ఆప్యాయతను, ఆ కృపను, ఆ దీవెనను, ఆశీర్వాదాన్ని ఆయన మనకిచ్చుటకు సిద్ధంగా ఉన్నప్పుడు మరి మనం అది ఎంతవరకు మనం కలిగి ఉండి ఆయనతో ఎంతవరకు మనం నమ్మకంగా ఉంటున్నాము, విశ్వాసంగా ఉంటున్నాము, నిరీక్షణలో కలిగి ఉంటున్నామా, ప్రేమను కలిగి ఉంటున్నామా? ఈ తుచ్చమైన లోక సంబంధమైన ప్రేమ కాదు కానీ, కొద్ది సమయం ఉండి విడిచిపోయే ప్రేమ కాదు కానీ, శాశ్వతమైన ప్రేమ, నిష్కల్మషమైన ప్రేమ, ఘనమైన ప్రేమను, శ్రేష్టమైన ప్రేమను, మహిమ గల ప్రేమను, వాడబారని ప్రేమను, చివరి వరకు నడిపించే ప్రేమను ఆయన మరి మనం ఆయన ద్వారా పొందుకొని ఆయన కృపలో దినదినం వర్ధిల్లచ్చు. ఆయన దీవెనల ఆశీర్వాదాలు మనము మన కుటుంబాలు వ్యక్తిగతంగాను, కుటుంబపరంగాను, మరి సంఘపరంగాను కలిగి ఉండి ఆయన మహిమార్థమై చివరి వరకు మరి పౌలు గారు అన్నట్టుగా నా పరుగు తుదముట్టించి తిని అంటున్నాడు. దేవుని స్తోత్రములు. మరి అటువంటి పోరాటం మనము కూడా, నీవు నేను కూడా పోరాడి మరి మంచి కిరీటము పొందుకున్న వరంగా, ఆయన ప్రతి విషయంలో ఆయన మహింపరచు వరంగా, దుష్టైన సాతానికి సిగ్గు కలుగు చేయవరంగా ఉండి మరి లోకంలో మన యొక్క ఆత్మీయ జీవిత యాత్రను దినదినము కొనసాగించు వరంగా, వాక్యంలో స్థిరులంగా బలంగా ఉండులాగున దేవుని కృప మనందరికీ తోడై నీడై ఉండునట్లు దేవుడు తన వాక్యమును దీవించునుగాక. మహాపరిశుద్ధుడు స్తోత్రములు, స్తుతులు, వందనం తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, స్తోత్రములు. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నాతో మాతో మీరు మాట్లాడిన వాక్యం బట్టి స్తోత్రములు. అల్పుడను తండ్రి, వ్యర్థుడను, పనికి మాలిన వాడను, నలక లాంటి నలుసు లాంటి నన్ను మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారు. అందుకొరకే స్తోత్రములు. మమ్మల్ని అందరినీ మీరు ప్రేమించి మరి యొక్క నూతన దినం దయచేసినందు కొరకే స్తోత్రం తండ్రి. దినాశ్రమంతో నింపండి. మీరు మాట్లాడిన వాక్యం బట్టి స్తోత్రములు. కనికరమును తండ్రి, అయ్యా మేము కలిగిన వారంగా ఉంటూ సహాయం చేయండి. దీర్ణ మనస్సు అనే వస్త్రం తండ్రి మేము కలిగిన వారంగా ఉంటూ సహాయం చేయండి. అయ్యా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. న్యాయంగా ప్రవర్తించడం తండ్రి మాకు మీరు నేర్పమని వేడుకొంచున్నాం. దుష్టైన సాతానుడు, చీకటి అంధకార శక్తులు తండ్రి మమ్మల్ని ఆవరించినప్పుడు తండ్రి ఈ లోకములో సమస్తము ఎక్కడ చూసినా తండ్రి మోసము, దగ తండ్రి మరి విచ్చలవిడితనంగా జరుగుతున్న సమయాల్లో తండ్రి నిన్ను నమ్మిన వారు మేము ప్రత్యేకించబడిన వారంగా తండ్రి ఆ కీడును, కష్టమును, ఇరుకును, ఇబ్బందిని, శ్రమను తండ్రి శ్రమ నుండి మమ్మల్ని దూరపరచమని వేడుకుంటున్నాం. మమ్మల్ని ప్రత్యేకించి మీరు నడుపుతున్న విధానం బట్టి స్తోత్రములు. మాకు ఇచ్చిన ఉచిత రక్షణను బట్టి స్తోత్రములు. ఆరోగ్యం బట్టి అన్నిటిని బట్టి స్తోత్రములు. అయ్యా మీ కృపలో మేము దినదినం వర్ధిల్లు వారంగా ఉంటూ సహాయం చేయమని తండ్రి, మీ కాపుదల భద్రత మాకు దయచేయమని, మేము బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు సమస్త దీవెనలతో తండ్రి మీరు మమ్మల్ని నింపుతున్న విధానం బట్టి స్తోత్రములు. మాకు ఏది అవసరమో నీకు తెలుసు తండ్రి, అటుది మీరు తీరుస్తున్న విధానం బట్టి స్తోత్రములు. నీవే సమస్తం చేయగల సమర్థుడు అని ఘనత మహిమ ప్రభావం మీరు పొందుకున్నామని యేసు అతి పరిశుద్ధమైన అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
Thank you very much గారు. చక్కటి సందేశం ఇచ్చారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రే చేసినందుకు మీకు వందనాలు.